సామెతల గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనం. అన్యాయం చేత కలిగిన వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.
మరి సుజాతమ్మ గారు ప్రార్థనలు వాక్యము కొరకై మన మధ్యలో ఉన్నటువంటి సుజాతమ్మ గారు ప్రార్థనలు నడిపిస్తారు.
గడిచిన దినములో, గడిచిన మాసకములో, గడిచిన సంవత్సరములో నా ప్రభువా ఎంతగా ప్రేమించి సంరక్షించి పోషించి నడిపించిన గొప్ప దేవుడు నా తండ్రి, నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభువా. పైన మంగళవారం మొదలుకొని నేటి మంగళం వారికి సమయంలో నా తండ్రి అది నీకు మెల్లిన స్వరముతో నిన్ను స్తుతించాము. ముందంటే కొనసాగు ప్రభావనం పొందమని మా ప్రభువైన యేసు క్రీస్తు పేట వేస్తున్నాము. అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఈ యొక్క సమయానికి ఈ యొక్క స్త్రీల ఆరాధనా కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం ఏమిటి అంటే పెంచెను కొంచెమే. అంశం ఏంటండి? పెంచెను కొంచెమే. ఏంటి కొంచెము మన జీవితాలను ఆశీర్వదిస్తుంది, ఏంటి కొంచెము మనల్ని పెంచుతుందో కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఏంటమ్మా మన అంశము? పెంచెను కొంచెమే. సరే, ఈ యొక్క స్త్రీల ఆరాధన కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మరొకసారి చదవండి. అన్యాయము చేత కలిగిన వచ్చుబడి, గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే కూడా నీతితో కూడినటువంటిది అది కొంచెమైనా కూడా శ్రేష్టం అంటండి. నిజంగా మనం పనికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారండి? ఎక్కువ స్త్రీలకు ఆశ అండి, అవునా కదా? చిన్న పొరపాటు చేస్తారు. చేస్తారా చేయరా? ఖచ్చితంగా చేస్తారండి. ఏంటి? నీతి లేకుండా తూకములేస్తూ ఉంటారండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కేజీల పత్తికెళ్తారు కదా, నీతితోనే చేస్తున్నారా? నీతితో చేసినది, నువ్వు కష్టించినది అది కొంచెమైనా శ్రేష్టముగా ఉంటుందంట. నా మాటలు కాదండి, దేవుని వాక్యము నేను తెలియజేసిన. జ్ఞాని అయిన సొలొమోను గారు చాలా చక్కగా తెలియచేశాడు. ఈ రాత్రికాల వేళలో దేవుడు నీ నాతో కూడా మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకున్నాను. కష్టపడకుండా సంపాదించాలి అనుకుంటారు, అది వ్యర్థమండి. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడినటువంటిది కొంచెమే శ్రేష్టము. నీతితో కూడిన అది కొంచెమైనా శ్రేష్టముగా ఉంటుందంట. ఆ కొంచెములోనే దేవుడు నీ నీతిని బట్టి ఆ కొంచెపు యొక్క పనిని ఏం చేస్తాడు? ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే అన్యాయము చేత సంపాదించాలి అని అనుకోకూడదండి. అందుకోసమే నీతితో కూడినటువంటిది కొంచెమే శ్రేష్టముగా మన జీవితాలను మారుస్తుంది అనేది జ్ఞాపకం. నీతితోనూ యథార్థతతోనూ మనము పని చేసేవారిగా ఉండాలి. నీతితో పని చేసినప్పుడు ఆ కొంచెములోనే దేవుడు ఏం చేస్తాడంట? పెంచుతాడంట, శ్రేష్ఠునిగా ఉంచుతాడంట. అందుకోసమే నీవు నేను శ్రేష్ఠులముగా ఉండాలంటే నీతితో కూడినటువంటి జీవితమును జీవించే వారముగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. నిజంగా మన జీవితాల్లో నీతి లేదండి, ఉందా? కానీ మనం ఎవరి బిడలము? నీతివంతుని బిడలము. మన దేవుడు ఎవరు? నీతివంతుడు. మనమెవరము? ఆయన పిల్లలము. ఆయన స్వరక్తమిచ్చి మనలను కొన్నాడు. అయితే ఆ నీతివంతుణ్ణి కలిగి జీవిస్తూ ఉన్న మనమందరము కూడా నీతితోనూ భక్తితోనూ యథార్థతతోనూ న్యాయముతోనూ జీవించే విశ్వాసులముగా క్రైస్తవులముగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే నీతితో కూడిన కొంచెమును దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంట? శ్రేష్ఠునిగా మారుస్తున్నాడంట, శ్రేష్టమైనదిగా ఉంచుతున్నాడంట. ఆ కొంచెమే నిన్ను పెంచెను, కొంచెమే నీ జీవితాన్ని ఏం చేస్తుందంట? ఆ కొంచెములోనే ఆశీర్వదింపచేస్తాడంట. ఎప్పుడు? నీతితో ఉన్నప్పుడు, యథార్థతతో ఉన్నప్పుడు, భక్తితో ఉన్నప్పుడు, భయముతో ఉన్నప్పుడు మనము చేసే పనిని అది కొంచెమైనా న్యాయంగా చేసేవారముగా ఉండాలంట. నిజంగా మన జీవితాల్లో అలాంటి జీవితం ఉందా అండి? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. రెండవదిగా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే పెంచెను కొంచెమే, ఏమిట్లో పెంచుతుందో జ్ఞాపకం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 11 నుంచి 16 వచనాల వరకు జ్ఞాపకం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 11 నుంచి 16 వచనాలు. ఆమె నీళ్లు తేబోతూ ఉండగా అతడు ఆమెను మరలా పిలిచి, 8వ వచనం కాడ నుంచి చదివితే అందరికీ కూడా అర్థమవుతుంది అనుకుంటా. వాక్యం చదివేటప్పుడు మనం శ్రద్ధగా వినాలి, అంత మాత్రమే కాకుండా చెప్పేటప్పుడు కూడా శ్రద్ధగా వినాలి. నిజంగా మనం అటు ఇటు చూడకూడదండి. సంఘములో స్త్రీలందరూ కూడా త్వర త్వరగా సిద్ధపడి దేవుని మందిరంలోకి రావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాను. ఒకసారి చదవమ్మా 8వ వచనం. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధిమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక వెధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచి ఉండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్ద ఉన్నవే కాని అప్పము ఒకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చి తిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్టు చేయుము. అయితే అందులో నాకొక అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకోరమ్మని, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పము చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చియున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. చాలండి. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారండి మనకు? ఏ విధవరాలు? సారేపత్ విధవరాలు. ఎక్కడ ఉంది? సారేపత్ అనే గ్రామములో ఉంది. ఆమె ఏం చేస్తుంది? ఆమె విధవరాలు, ఆమెకు కుమారుడు ఉన్నాడండి. అక్కడ ఆ గ్రామంలో కరువు వచ్చింది. అయితే ఆ కరువు సమయంలో ఆమె దగ్గర ఏముంది? కొంచెము పిండి, కొంచెము నూనె మాత్రమే ఉంది. ఆమె ఆ కరువులో ఏమనుకుందంటే, నేను అడవికి వెళ్ళి పుల్లలు అంటే కట్టెలు వేరుకొని వచ్చి రొట్టెను చేసుకొని తిని తనును తను బిడ్డ తినాలి అనుకుంది. కానీ అక్కడ ఎవరున్నాడు? ఏలియా అనే దైవజనుడు ఉన్నాడండి. అక్కడ ఏమి కూడా అతనికి దొరకదండి. దొరుకుతుంది అడవిలో? ఏమి కూడా దొరకదు. అందుకోసమే నువ్వు అక్కడికి వెళ్ళుము, అక్కడికి యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చను, నీవు సీదోను పట్టణ సంబంధివైన సారెపతు అను ఊరికి పోయి అచట ఉండుము. నువ్వు సారెపతు అను ఊరికి పోయి అచట ఉండుము, నిన్ను పోషించుటకు అచటనున్న ఒక వెధవరాలికి నేను సెలవిచ్చి తిని అంటున్నాడు. దేవుడే ఆ వెధవరాలికి సెలవిచ్చిన్నాడంట. ఎవరిని పోషించాలని? ఏలియాను పోషించాలని. అయితే ఈమె ఏం చేసిందంటే అడుగు వెళ్ళి పుల్లలు వేరుకొని రొట్టె చేసుకోవాలి, తను తన బిడ్డ తిని అలే అనుకున్నది. అయితే ఏం చేసింది? ఆ అడవిలో పుల్లలు ఏరుతుండగా ఈ ఏలియా అయిన దైవజనుడు కనిపించాడు. కనిపించిన వెంటనే అతనికి దాహం వేసింది. దాహం వేసి ఏమన్నాడు? అమ్మా నాకు దాహమైతుంది, నువ్వు వెళ్ళి కొన్ని నీళ్లు తీసుకురాపో అని చెప్పాడు. ఆమె మార్గంలో పోతుంది. మరలా పిలిచి ఏమంటున్నాడు? నాకు ఒక అప్పమును తీసుకురమ్ము, ఒక రొట్టెను తీసుకురా అని చెప్తున్నాడు. ఆమె ఆ దైవజనంతో ఏం చెలవిస్తుంది అంటే, అయ్యా నా దగ్గర కొంచెము పిండే ఉంది, కొంచెము నూనెనే ఉంది, నేను ఇక్కడికి పుల్లలు వేరుకోవడానికి వచ్చాను, నా దగ్గర లేదు అని సమాధానమిస్తుంది. అయితే ఆ దైవజనుడు అంటున్నాడు, నీవు నేను చెప్పినట్టు పోయి చెయ్యుము అంటూ ఉన్నాడు. అయితే ఆమె ఏం చేసింది? దైవజనుని మాటకు విధేయత చూపి ఆ పుల్లలు ఏరుకొని ఇంటికి పోయి దైవజనునికి ఏం తీసుకొచ్చిందండి? అప్పము ఒకటి తీసుకొని వచ్చింది. అయితే అక్కడ వర్షము కురువు వరకు ఆమె దగ్గర ఉన్నటువంటి ఆ కొంచెము పిండి అయిపోలేదు. ఆ కరువు సమయంలో ఆమెను, ఆమె కుమారుని, ఆ కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా ఎంతగానో ఆశీర్వదించాడు. కొంచెములోనే దేవుడు పెంచాడండి. అవునా కదా? మన దగ్గర ఇప్పుడు దైవజనుడు వచ్చి, అమ్మా నాకు కొంచెమే అంటే ఇస్తారా? సార్ కొద్దిగానే ఉంది, మేము చేసుకున్నాం, అసలు తిను అనగానే పిలుస్తారు. పిలుస్తామా? ఇంటికి వచ్చాడు అనుకుందాం, విజిటింగ్కి వచ్చాడు, గృహ దర్శనాలు చేయడానికి వచ్చాడు, మనం చేస్తూ ఉంటాము, సార్ ఇదైంది. నిజంగా అలాంటి గుణము మన దగ్గర ఉందా? ఒక్కసారి జ్ఞాపకం, నువ్వు సేవకులకు పెట్టుట ద్వారా ఎంతగానో ఆశీర్వదింపబడతావు అనేది జ్ఞాపకం నా మాటలు కాదండి, దేవుని వాక్యాన్ని నేను తెలియచేస్తుంటున్నానండి. నిజంగా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదంట. నిజంగా ఆమె దైవజనుని మాట వినింది కనుకనే ఆమె దగ్గర ఉన్న ఆ కొంచెము పిండిని దేవుడు ఏం చేశాడు? ఆ కొంచెము నూనెను, ఆ కొంచెము పిండిని ఆశీర్వదిస్తాడు. నిజంగా మనం కూడా సేవకులకు ఇచ్చుట ద్వారా, సేవకులకు పెట్టుట ద్వారా కొంచెములోని దేవుడు మనలను పెంచుతూ ఉన్నాడు. ఆ పెంచెను కొంచెమేనండి, ఆమె జీవితాన్ని ఏం చేసింది? ఆశీర్వదింపబడిందా లేదా? నిజంగా మనం ఇస్తూ ఉన్నామా? మనం ముందున్నటువంటి ఇంకా రేపు ఆదివారం కాక వచ్చే ఆదివారము శనివారము, శని ఆదివారము కోతకాల అర్పణల పండగ. ఎంత ఇవ్వాలండి? ఎంత ఇవ్వాలి? సంవత్సరమునకు ఎన్ని రోజులు? 365 రోజులు కదా, లెక్క వేసుకుందాం. సంవత్సరంనకు 300. నువ్వు రోజు ఎంత వేయాలి? తీసి పెడుతున్నావా? అసలు అలాంటి అలవాటు మన దగ్గర లేనే లేదండి. ఉందా? నేను తీసి పెట్టి ఇస్తున్నాను అనే అలవాటు మనలో ఉందా? సరే, ఆ అలవాటు లేదు, పక్కన పెడదాం. నువ్వు ఎన్ని రోజులు పని చేస్తావండి? 365 రోజులు పని చేయకున్నా 300 రోజులైనా ఖచ్చితంగా పనిచేస్తారండి. 65 రోజులు తీసేసినా కూడా 300 రోజులు ఖచ్చితంగా పనిచేస్తామండి. జ్వరము, ఊర్లకు వెళ్ళడము, అదో ఏదో ఒకటి 65 రోజులు మనం పని చేసుకోండి పొలానికి వెళ్ళి. 300 రోజులు ఖచ్చితంగా పనిచేస్తారు. పనిచేసిన మనం ఏం చేయాలి? ఒక్క దిన కూలి అయినా ఇవ్వాలండి. ఎవరిది? నీది, నీ భర్తది. ఇస్తున్నామా? ఎంత పెడతామంటే మనం తెలుసా? 300, మహా అంటే 500. నిజంగా నువ్వు ఆశీర్వదింపబడిన కొలది, నువ్వు దీవింపబడిన కొలది, నువ్వు వర్ధిల్లింపబడిన కొలది, నువ్వు హెచ్చింపబడిన కొలది, నువ్వేం చేయాలి? సనుక్కోకుండగా, గొనుక్కోకుండగా హృదయపూర్వకంగా అర్పణలు చెల్లించాలి. చెల్లిస్తూ ఉన్నామా? నేను చెల్లిస్తున్నాన్న వాళ్ళు ఒక్కసారి ఎంత అవివేకమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకోసమే మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలంటే మన దగ్గర ఉన్న కొంచాన్నే నిజంగా సంవత్సరంలో మన పంట ఎంత పండిస్తామండి? ఎంత పండిస్తాం? 1 లక్ష వరకు పండిస్తారు. పండిస్తారా? పండియరు. సరే, లక్ష వద్దులేండి, 50,000 పండిస్తారా? పండియరు. అందులో దశమ భాగం ఎంత? 5,000 ఖచ్చితంగా దేవునికి ఇవ్వాలండి. ఇస్తున్నామా? నిజంగా ఒక్కసారి ఏంటబ్బా పాశ్రమే, ఇవి నా మాటలు కదండి, దేవుని వాక్యాన్ని దశమ భాగంలో మనం చెల్లించేవారిగా ఉండాలి. సేవకుని పోషించాలి, అన్ని విషయంలో ఆదరించాలి. సేవకుడు బాగుంటే మనము, మన కుటుంబాలు, మన సంఘము అనేకులకు ఆదర్శంగా ఉంటుంది, ఆశీర్వదింపబడుతుంది. మన సంఘము అనేకుల ఎదుట ఆదర్శంగా నిలబడుతుంది. నిజంగా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం మన జీవితం ఏమిటో. నిజంగా ఒక్క దిన కూలి నీది, నీ భర్తది కూలి ఇవ్వాలి. ఎంత? రోజుకు 300 రూపాయలంటే ఎంత ఇవ్వాలండి? 600 ఇవ్వాలి కనీసం కదా. లేదు అంత లేదు అనుకుందాం, ఏం చేయాలి?
రోజు రూపాయి లెక్కనే నువ్వు పక్కకు తీయాలి, నీ భర్తది పక్కకు తీయాలి. 2 రూపాయలు తీసి బుడ్డి తెచ్చుకొని బుడ్డిలేయాలి. ఏం బుడ్డి? ఉండి అంటారా, బుడ్డి అంటారా? ఉండి. ఆ ఉండిలేయాలి. ఎంత అవుతుందండి? 365, 365. పిల్లలకైతే ఎంతో ఖర్చు చేస్తాం, కానీ సేవకులకు ఇచ్చేసరికి మన చేతులు ఏమైపోతుంటాయండి? వెనక్కి గుంజుతూ ఉంటాయండి. నిజంగా ఎంత సేవకుడు మీకోసము ప్రతి దినము రేయి మొదటి జామున లేచి మొరపెట్టేవారిగా ఉంటున్నారండి. సేవకుడు అనారోగ్యముగా ఉన్నా కూడా, సేవకుడు బలహీనముగా ఉన్నా కూడా, కుటుంబం కొరకై, సంఘం అనగా ఒక కుటుంబం అండి, ఈ కుటుంబం కొరకై ఎంతగానో ప్రార్థిస్తారు. కుటుంబంలో ఉన్న బిడ్డలందరి కొరకై ప్రార్థిస్తారు. అయితే మనం ఏం చేస్తున్నాం? ప్రేమిస్తున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం. నిజంగా మనం ఆశీర్వదింపబడాలంటే మన దగ్గర ఉన్న కొంచెములోనే దాతృత్వమైనటువంటి గుప్పిలిని విప్పాలండి. అయితే ఈ సారెపతు విధవరాలు ఆమె దగ్గర ఎంత ఉందండి? గంప నిండా లేదండి. ఉందా? మన దగ్గర గంప నిండా ఉంటుంది. ఉంటుందా ఉండదా? బుడ్డి నిండానూనే ఉంటుంది, కానీ ఇవ్వడానికి చేతులు రావండి. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం, సేవకులను ప్రేమించాలండి. ప్రేమించినప్పుడే మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. పెంచెను.